నమస్తే, welcome to news A P. Vadapalli Venkateswara Swamy హుండీ లెక్కింపులో ఐదు లక్షల రూపాయలు గల్లంతయ్యాయని సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం పెట్టిన వ్యక్తిపై కేసు నమోదు చేయిస్తున్నామని వాడపల్లి ఈవో నల్లం చక్రధర్రావు అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వాడపల్లి హుండీ లెక్కింపు కార్యక్రమం చాలా పారదర్శకంగా, ఓపెన్గా అందరి సమక్షంలో జరుగుతుందని, నిరంతరం సీసీ కెమెరాల పర్యవేక్షణలో బ్యాంకు అధికారులు, ఆలయ అధికారులు, ఎండోమెంట్ ఉన్నతాధికారులు, స్వామివారి సేవకుల మధ్యలో పకడ్బందీ ఏర్పాట్ల మధ్య జరుగుతుందని, ఎక్కడా ఒక్క రూపాయి కూడా పక్కకు వెళ్లే అవకాశం లేదని ఆయన అన్నారు. గుడిపై తప్పుడు ప్రచారాలు చేసేవారిని ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించమని, ఆత్రేయపురం పోలీస్ స్టేషన్లో సోషల్ మీడియాలో తప్పుడు పోస్టు పెట్టిన ఈ వ్యక్తిపై కేసు పెడుతున్నామని ఆయన అన్నారు.
ఓం నమో వెంకటేశాయ నమః. వాడపల్లి గ్రామంలో వేంచేస్తున్న స్వయంభూ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో నెల పన్నెండవ తారీఖున హుండీలు లెక్కింపు కార్యక్రమం జరిగింది. ఇందులో హుండీల ద్వారా వచ్చిన ప్రతి రూపాయిని కూడా బ్యాంకు వారికి జమ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా సీసీ కెమెరాల పర్యవేక్షణలో లెక్కించడం జరిగింది. వందలాదిగా భక్తులు, సేవకుల యొక్క పర్యవేక్షణలో ఈ యొక్క కార్యక్రమాలన్నీ జరిగినాయి. ఇందులో ఏ విధమైన అవకతవకలు జరగలేదు. కానీ ఇందులో అవకతవకలు జరిగిన ఒక నిరాధారణ వార్త సోషల్ మీడియాలో ప్రచురితం అవుతున్న హుండీ లెక్కింపులో గోల్మాల్ అనే కార్యక్రమాన్ని మేము ఖండిస్తున్నాం. అలాంటిది ఏం లేదు. మొత్తం అంతా టోటల్గా వచ్చిన హుండీ నుంచి వచ్చిన ప్రతి రూపాయి కూడా బ్యాంకు వారి సం- బ్యాంక్ ఇచ్చి జమ చేయడం జరిగింది. కావున ఎలాంటి నిరాధారమైన ఆరోపణలు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా పోలీసు వారికి కంప్లైంట్ ఇస్తున్నాం.
Audio Jungle. Audio Jungle.